అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 45. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 130. అధిహితమగునట్లు లాడిన మాటకు సంతసింతురెల్ల సత్పురుషులు యధిక భాషణంబు లాయాసదంబులు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: సత్పురుషులు మంచిగా మాట్లాడినచో సంతోషిస్తారు. అతివాగుడు ఆయాసమునకు కారణమగును. కావున ఎదుటివాని మనసు నొప్పింపకుండా ప్రవర్తించవలెను. Vemana Padyalu --- 131. అనగననగ రాగ మతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు సాధకమున బనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: చెప్పగా చెప్పగా రాగము ఎక్కువ అగును. వేప తినగ తినగ తీయగా ఉండును. ఈ భూమండలంలో ప్రతి పని సాధించవలెనన్నా సాధనమున చేయవలెను. ప్రయత్న లోపముండరాదు. Vemana Padyalu --- 132. అనగ ననగ రాగ మతిరమ్యమై యుండు పెనగ పెనగ సతికి ప్రేమ పుట్టు తినగ తినగ వేము తీయనై ఉండదా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: రాగాలాపన చేయగా చేయగా చాలా అందంగా ఉండును. భార్యాభర్తలు ఒకరికొకరు పెనవేసుకొని పోయినా ప్రేమ పుట్టును. వేప తినగ తినగ తీపియగునట్లు ప్రేమ దానంతట అదే పుట్టి ఎక్కువగును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.